హాయ్ అండి, welcome to Uma Kaburlu. ఈరోజు ఒక చక్కని షాప్కి అయితే తీసుకొచ్చానండి. ఇక్కడ ఏంటంటే అన్నీ చాలా తక్కువ రేట్లకి మనకి బట్టలు అన్నీ దొరుకుతాయి అన్నమాట. గణపతి ఇండస్ట్రీస్ అని ఆ షాప్కి అయితే వచ్చామండి. ఇక్కడ ఏంటంటే చూడండి, కింద సెక్షన్ అంతా వాళ్ళు ఇక్కడ స్టిచ్చింగ్ చేస్తారండి, బట్టలన్నీ స్టిచ్చింగ్ చేస్తారన్నమాట. పైన అంతా మనకి మెటీరియల్ దొరుకుతుంది. ఇక చూడండి, మనకి లేసుల దగ్గర నుంచి అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి. ఇది చూడండి, గోల్డ్ క్లాత్ మనకి పైపింగ్లు వేసుకోవడానికి అవి. ఇంకా హాఫ్ పట్టు అండి, మీటర్ సెవెంటీ ఫైవ్ రూపీస్. చూడండి, అన్ని తాన్లు తాన్లండి, ఇక్కత్ క్లాత్లు అన్నీ ఉంటాయన్నమాట. ఇక చూడండి, ఇలాంటి జూట్ బ్యాగ్స్ కూడా ఉంటాయండి. మనకి ఏదైనా ఫంక్షన్ ఉంది, రిటర్న్ గిఫ్ట్లు ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇలాగ మనకి జూట్ బ్యాగులు కూడా దొరుకుతాయి. ఇక చూడండి, ఈ బ్యాగ్ అయితే మనకి చక్కగా జిప్తో పాటు వచ్చిందండి. కొంచెం పెద్ద సైజులోనే ఉన్నదన్నమాట. మనకి ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుందంటండి ఇది. ఇది చూసారా, వాటర్ బాటిల్ బ్యాగ్ అన్నమాట, ఫార్టీ రూపీస్ పడుతుందండి ఇది. ఇక చూడండి, ఈ బ్లూ బ్యాగ్ ఉంది కదా, అదైతే మనకి ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ అండి. చూసారా ఎన్ని బ్యాగులు ఇలా ప్యాక్ చేసి ఉన్నాయో. ఇగోండి, ఈ బ్లూ బ్యాగ్ అయితే ఫిఫ్టీ ఫైవ్. ఈ ఆరెంజ్ చూసారా, దీనికి ఫ్రంట్ని కూడా ఒక జిప్ ఉందండి. మెయిన్ జిప్ ఒకటి ఉంది, ఫ్రంట్ని కూడా ఉందన్నమాట. రెండు కౌంటర్లు వచ్చాయి. ఇది కూడా చాలా బాగుందండి. ఇలా మనకి ఎన్ని కావాలన్నా అక్కడ సప్లై ఉందండి. చక్కగా మనం కొనుక్కొని రిటర్న్ గిఫ్ట్లకి ప్లాన్ చేసుకోవచ్చు. ఇగోండి చూడండి, చాలా స్పేసియస్గా ఉంది, చాలా బాగుందండి, కంఫర్ట్గా ఉందన్నమాట. ఇంకా చూసారా ఈ తాన్లు, ఇవేంటంటే లంగా క్లాత్లు అండి, పాప్లిన్ క్లాత్ అంటాం కదా అదండి. మీటర్ మనకి సిక్స్టీ రూపీస్ మాట. ఇంకా జెంట్స్కి సంబంధించిన కూడా ఉన్నాయండి ఫ్యాబ్రిక్స్. ఇలాగా షర్ట్ క్లాత్లు, ప్యాంట్ క్లాత్లు అన్నీ ఉన్నాయి. ఇంకా చూడండి, బటన్స్, లేసులు, ఇలాగా స్టిచ్చింగ్కి అవసరమైన ప్రతి వస్తువు ఇక్కడ దొరుకుతుందండి మనకి. ఒకే దగ్గర అన్నీ దొరుకుతాయి అన్నమాట. కర్టెన్స్ అని, ఇగోండి జెంట్స్కి టీ షర్ట్లు, షర్ట్లు ఇలా చాలా ఉన్నాయండి. చుట్టూ ఎక్కడ చూసినా బట్టలే అన్నమాట. ఇగో చూసారా, ఇలా మోడర్న్గా ఉన్న మోడర్న్ వేరు ఉన్నాయండి. ఇంకా మళ్ళీ మనకి స్వెటర్లు, ఇలాంటి వింటర్ వేరు అన్నీ కూడా దొరుకుతున్నాయండి. ఇగో చూడండి, ఇది మనకి చుడిదార్ సెట్ మాట, కాటన్ది, ఫోర్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి. టాపు, బాటము, చున్నీ ఇలా వస్తాయి. ఇందులో ఇవన్నీ కలర్స్. ఇగోండి ఇవన్నీ. ఇంకా నెక్స్ట్ క్లాతులు, తాన్లు ఉన్నాయి చూసారండి. మంచి ఇగో చూడండి, ఈ రెడ్ కలర్ది మంచి సీక్వెన్స్ వర్క్ వచ్చి చాలా బాగుంది మేడం. మనకి ఏంటంటే లాంగ్ ఫ్రాక్లు కానీ గాగ్రాలు కానీ యూజ్ అవుతాయండి ఇవి. ఇదిగోండి, ఈ అరలో ఉన్నవన్నీ అలాగే దానికి సంబంధించినవే మాట. ఇది చూడండి, మంచి సీక్వెన్స్ వర్క్ వచ్చి చాలా బాగుందండి చూడడానికి. ఇవేంటంటే పెద్ద పన్నాలా వచ్చిందన్నమాట మనకి, రా సిల్క్ మెటీరియల్ మీద సీక్వెన్స్ వర్క్ మాట. చాలా బాగున్నాయండి అవి. మనకి మీటర్ వన్ నైంటీ ఫైవ్ మాట. ఇగో ఇప్పుడు చూస్తున్నవన్నీ మీటర్ వన్ నైంటీ ఫైవ్ పడుతుందండి. ఇది చూసారా, ఈ క్లాత్ చాలా బాగుందండి. ఇది ఏంటంటే జార్జెట్ మీద సీక్వెన్స్ వర్క్ వచ్చిందన్నమాట. చాలా బాగుంది. ఇంకా చాలా రేటు కూడా చాలా తక్కువ ఉందండి, వన్ ఫిఫ్టీ రూపీస్ మీటరు. మనకి టూ మీటర్స్ తీసుకుంటే టాప్ అయిపోతుంది, లేదంటే చున్నీ కింద కన్వర్ట్ చేసుకోవచ్చు. చాలా ఫ్రెండ్లీ బడ్జెట్లో వచ్చిందండి ఈ క్లాత్. నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో చాలా కలర్స్ అవి ఉన్నాయన్నమాట. ఇగోండి ఇవన్నీ అందులో కలర్స్. ఇవి చూడండి, ఈ తాన్లు ఏంటంటే త్రీ మీటర్స్ అండి. ఒకే దాంట్లో త్రీ మీటర్స్ సెట్ చేసి ఉంచేసారు అనమాట. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ మనకి ఏంటంటే నైటీలకి కుట్టుకోవచ్చు, లేకపోతే చిన్నపిల్లలకి సమ్మర్లో ఫ్రాక్స్ కుట్టుకోవచ్చు. మంచి కాటన్ మెటీరియల్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంది, స్మూత్గా మనకి స్కిన్ ఫ్రెండ్లీగా ఉంటుందన్నమాట. చాలా బాగుందండి. త్రీ మీటర్స్ కాబట్టి మనకి ఒక టాప్ అవుతుంది, లేకపోతే ఒక బ్లౌజ్ కుట్టుకోవచ్చు, లేదు చిన్నపిల్లలకి ఫ్రాక్స్ లా కుట్టుకోవచ్చు. మనకి ఏంటంటే మీటర్ యాభై ఎనిమిది రూపాయల దగ్గర పడుతున్నట్టు కదా. సో ఇది ఒకటి ఐటమ్ బాగుందండి. త్రీ మీటర్స్ కలిపి మనం తీసేసుకోవాలన్నమాట, ఆ బిట్ అలా తీసేసుకోవాలన్నమాట. ఇందులో మంచి మంచివి ఉన్నాయండి. ఇక ఇది చూడండి, రియాన్ క్లాత్. ఇప్పుడు మనకి టాప్లు అయ్యి వస్తున్నాయి కదా రియాన్ క్లాత్తో, అది మాట. ఇది మీటర్ వంద రూపాయలు. మనకి టూ మీటర్స్ తీసుకుంటే ఒక టాప్ అయిపోతుంది. అలా చాలా బాగున్నాయండి మెటీరియల్స్ అయితే. ఇవన్నీ వాటిలో కలర్స్ అండి ఇవన్నీను. మనకి ఇది చూడండి ఎంత బాగుందంటే డార్క్ కలర్. ఇది కూడా మనకి మీటర్ హండ్రెడ్ రూపీస్ అండి. చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా చక్కగా స్మూత్గా ఉందండి, రఫ్గా అలా ఏం లేకుండా చాలా బాగుంది. ఇది కూడా మనకి హండ్రెడ్ రూపీస్ పడుతుంది అనమాట. పెద్ద పన్నా అండి, ఇది కూడా పెద్ద పన్నా వచ్చింది. మీటర్న్నర తీసుకున్నా మనకి టాప్కి అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఇక చూడండి ఇలా ఇక్కత్వి ఇలాంటివి అన్నీ చాలా ఉన్నాయండి. పెద్ద పన్నా అయితే మనకి వన్ ఫిఫ్టీ, చిన్న పన్నా అయితే మనకి హండ్రెడ్ రూపీస్కి వస్తున్నాయి అన్నమాట. ఇవి చూడండి బాటమ్ క్లాత్లు, రియాన్తో బాటమ్ క్లాత్లు. ఇది మనకి హండ్రెడ్ రూపీస్ పడుతుందండి మీటరు. ఇది కూడా చాలా బాగుంది క్వాలిటీ అయితే. ఇంకా లేడీస్కి సంబంధించిన సాక్స్లు అలాంటివి కూడా ఉన్నాయండి. చాలా వింటర్ కలెక్షన్ కూడా చాలా బాగుంది ఇక్కడ. ఇగోండి ఇవన్నీ కూడా సాక్స్లకు సంబంధించినవి. ఇలా ఫ్యాన్సీ హ్యాట్లు, క్యాప్లు అలా ఉన్నాయండి. జెంట్స్కి కూడా చాలా చాలా కలెక్షన్ ఉందండి. నేనైతే డీటెయిల్గా అవి చూపించట్లేదు. ఇలా షర్ట్లు, ప్యాంట్లు, ఇంకా మనకి చెప్పల్స్ కూడా ఉన్నాయన్నమాట. జీన్ ప్యాంట్లు ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఒక్క దగ్గర ఒక్క ఈ షాప్కి ఒక్కదానికి వస్తే మనకి ఫ్యామిలీకి సరిపడా అన్నీ ఇక్కడే కొనేసుకోవచ్చు అన్నమాట. ఇదిగోండి ఇలాంటి జాకెట్స్ అని, హుడీస్ అని అలాంటివి కూడా ఉన్నాయి. ఇంకా జీన్ క్లాత్తో మనకి టాప్లు వస్తాయి కదండి. ఇగోండి ఇలాంటి జాకెట్లు ఉంటాయి కదా, ఇది కూడా ఫోర్ నైంటీ ఫైవ్ అలా పడుతున్నాయండి. చాలా కలెక్షన్ అయితే ఉంది వీటిలో కూడా. వింటర్ కలెక్షన్ కూడా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఏంటంటే ఇగో చూడండి ఇలాగా క్యాప్ వచ్చిన మోడల్ ఉంటాయి కదండి హుడీస్ లాగా, అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. ఇగో చూడండి లేడీస్కి సంబంధించిన కౌంటర్లోకి అయితే వచ్చాము ఇప్పుడు. ఇదంతా లేడీస్ కౌంటర్ అండి. చాలా పెద్దది ఉంటుంది అన్నమాట. మనకి చాలా ఎక్కువ ప్లేస్లో ఉంటుంది ఈ షాప్ అంతాను. ఇదిగోండి ఇది ఎంత లేడీస్ ఫుట్వేర్ అన్నమాట. ఇందులో కూడా చాలా చాలా కలెక్షన్ అయితే ఉందండి. నెక్స్ట్ చూడండి ఈ సమ్మర్ ఫ్రాక్స్. ఇవేంటంటే మూడు ఫ్రాక్లు కలిపి మనకి ఫైవ్ హండ్రెడ్ అంటండి. ఇలాగా ఆఫర్లా ఇచ్చారన్నమాట సమ్మర్ ఫ్రాక్స్. ఒకే సైజులో తీసుకోవాలని కూడా లేదంటండి, డిఫరెంట్ డిఫరెంట్ సైజులైనా మూడు ఏ మూడు అయినా ఫైవ్ హండ్రెడ్కి వస్తున్నాయంట. ఈ ఐటెం ఒకటి బాగుందండి, డైలీ వేర్ కింద వాడుకోవచ్చు. ఇంకా అమ్మాయిలు పెట్టుకునే బెల్ట్లు అలాంటివి కూడా ఉన్నాయండి. ఇవి కూడా రెండు రకాలు ఉన్నాయి. ఒకటేమో వన్ ట్వంటీ ఫైవ్, ఒకటేమో వన్ నైంటీ ఫైవ్, ఇలాగా టూ కాస్ట్లలో ఇలా ఉన్నాయండి. నెక్స్ట్ చూడండి ఇలాగా రెడీమేడ్ డ్రెస్సులు ఉన్నాయండి. అదిరిపోయింది ఇదైతే, నాకు చాలా బాగా నచ్చిందండి. ఇప్పుడు లంగావాణీలు అమ్మాయిలు చాలా ఇష్టపడుతున్నారు కదండి వేసుకోవడానికి.
ఇగోండి ఇలాగా త్రీ పీస్ సెట్ అన్నమాట. లంగా మనకి బ్లౌజ్ పీసు ఇంకా ఓనీ వస్తుందండి. చాలా బాగుంది. ఓనీ కూడా చాలా పెద్దది ఉందండి. Two two and half metres ఓనీ వచ్చిందన్నమాట. ఇదైతే మనకి థర్టీన్ నైంటీ ఫైవ్ అండి, పదమూడు తొంభై ఐదు పడుతుందన్నమాట. ఈ చూడండి ఇలాగా జరీ సీక్వెన్స్ కూడా వచ్చింది. ఇవన్నీ ఇందులో కలర్స్ అండి. ఇంకా ఇందులో థౌజండ్ రూపీస్ కూడా వచ్చిందంటే స్టాక్ అయిపోయిందంటండి, మళ్ళీ రీస్టాక్ అవుతుందండి అని చెప్పారు. ఇగోండి ఇంత పెద్ద సైజ్ అండి లంగా కూడా. ఇది సెమీ స్టిచ్డ్ లంగా వస్తుంది అన్నమాట. ఆ లెహంగాని మనకి సైజుని బట్టి చూసుకోవచ్చు. ఇగోండి నా అంత పొడవు ఉంది, ఎంత పొడవు ఉన్న వాళ్ళకైనా సరిపోతుందండి. లేదు సైజ్ తగ్గించుకోవాలంటే ఒక ఫోల్డ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి. మెటీరియల్ కూడా చాలా బాగుంది. ఇగో చూడండి ఓనీ ఎంత వచ్చిందో, చాలా పెద్దది వచ్చింది. టూ అండ్ హాఫ్ మీటర్స్ వచ్చిందన్నమాట. ఆ ఆ బడ్జెట్కి ఇది బాగా నచ్చిందండి. ఇగో చూసారా ఇలా జరీ బుటీస్ వచ్చాయన్నమాట. బ్లౌజ్ మాత్రం మనం కుట్టించుకోవాలి. నెక్స్ట్ ఏమో డోర్ మ్యాట్ కలెక్షన్ అండి. ఇక్కడ అంతాను మనకి కార్పెట్లు, డోర్ మ్యాట్స్కి ఒక సెక్షన్ అన్నమాట. ఎన్ని రకాలు ఉంటాయంటే మనకి అబ్బా ఇన్ని వెరైటీస్ ఉంటాయా ఇందులో అనిపిస్తుంది అన్నమాట చూడడానికి. చాలా చాలా బాగున్నాయండి. ఇదిగో చూడండి ఇలా రన్నర్స్, డోర్ మ్యాట్స్ అన్నీను బడ్జెట్లు ఏ మనకి ఏ బడ్జెట్లో కావాలంటే ఆ బడ్జెట్లో ఉన్నాయండి. One ninety five, one six one sixty five, three hundred, five hundred ఇలా చాలా రేంజ్ల్లో ఉన్నాయి. ఇంకా ఈ డ్రెస్ చూడండి, ఇవాళ రేపు ఇలా ఆర్గంజా చున్నీ వచ్చిన డ్రెస్సులు చాలా ఫ్యాషన్ కదండి. ఇది థౌజండ్ రూపీస్ అంట. ఇంకా సపరేట్గా చున్నీలు కూడా దొరుకుతున్నాయండి మనకి. ప్లెయిన్ చున్నీలని, లేసులతో వచ్చిన చున్నీలని, అలా చాలా రకరకాల చున్నీలు ఉన్నాయండి. చున్నీల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. ఇంకా కలెక్షన్ కూడా ఎక్కువ ఉందండి. మనకి చక్కగా మ్యాచింగ్స్కి ఈజీగా దొరికిపోతాయి ఇక్కడ తీసుకొస్తే. ఇగోండి ఇవన్నీ టాపులు, రెడీమేడ్ టాపులు అన్నమాట. మనకి ఏంటంటే ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా మనకి ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి టాపులు అయితే మాత్రం. ఇగోండి ఇవి చూడండి, మనకి ఏంటంటే సోఫాల మీద వేసుకుంటాం కదండి క్లాత్లు, వెనక చేరబడిన దగ్గర కిందనే అలా వేసుకుంటాం కదా. ఇవి కూడా చాలా కలెక్షన్ ఉందండి. ఎన్ని డిజైన్లు కావాలంటే అన్ని డిజైన్లు, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. మనకి బడ్జెట్ కూడా అంతే, ఏ బడ్జెట్లో కావాలన్నా కూడా ఉన్నాయండి. తక్కువ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా ఈ సోఫా క్లాత్లు కూడా ఉన్నాయి. ఒకే దగ్గర ఇవన్నీ దొరుకుతున్నాయండి. ఇగోండి ఇవన్నీ కబోర్డ్లో వేసుకునే షీట్స్ ఉన్నాయి కదా, అవి మీటర్లు ఇలాగ బండిల్స్ ఉన్నాయండి. అందులో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా కర్టెన్స్ అంటే ముఖ్యంగా కర్టెన్స్ ఇక్కడే స్టిచ్ చేస్తారన్నమాట. మనం మన ఇంటి డోర్ కర్టెన్లు, విండోలు మెజర్మెంట్స్ ఇస్తే మెజర్మెంట్స్ బట్టి కూడా వీళ్ళు స్టిచ్ చేసి ఇస్తారు. ఎందుకంటే కిందనే ఉందండి స్టిచ్చింగ్ ఇది అంతాను. ఇక చూసారా మంచి మంచి మెటీరియల్ అయితే ఉంటుంది. మనం మెటీరియల్ సెలెక్ట్ చేసుకొని మనకి ఈ సైజుల్లో కావాలి అంటే చక్కగా ఆ సైజుల్లో స్టిచ్ చేసి ఇచ్చేస్తారన్నమాట. ఇగోండి ఇలా ప్లెయిన్ చు ప్లెయిన్ కర్టెన్స్ అవన్నీ కూడా ఉన్నాయండి. మనకి ఏంటంటే కర్టెన్, డోర్ కర్టెన్ అయితే ఫోర్ నైంటీ ఫైవ్, విండోకి అయితే ఫోర్ ఫార్టీ అలా పడుతున్నాయండి ఈ బ్లూవి. ఇక చూసారా ఈ ప్లెయిన్వి మనకి కొన్ని ప్లెయిన్ వేసి పక్కన మళ్ళీ డిజైన్ వేసి అలాగా మిక్స్ అండ్ మ్యాచ్ చేసుకోవచ్చు అన్నమాట. చాలా బాగున్నాయి. ఇగోండి ఇవి చూడండి, ఇదేంటంటే డోర్ అయితే టూ ఎయిటీ, విండో అయితే టూ ఫార్టీ పడుతున్నాయంటండి. ఈ లేసులు కూడా అంతే. ఇలాగా కర్టెన్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయండి. చాలా బాగున్నాయి కర్టెన్స్ కూడా. దివాన్ సెట్స్ ఉన్నాయండి. అదొక ఒక కౌంటర్ అంతా దివాన్ సెట్స్ అన్నమాట. మనకి మామూలుగా రెగ్యులర్ యూజ్కి వేసుకునేవి, మళ్ళీ పార్టీ వేర్గా వేసుకునేవి కూడా ఉన్నాయి. ఇంకా చూడండి, ఇదైతే మనకి త్రీ ఫిఫ్టీ పడుతుందంట, రెగ్యులర్గా మన దివాన్ సెట్ల కింద వాడుకోవడానికి అన్నమాట, డైలీ యూజ్కి. నెక్స్ట్ ఇది చూడండి, పార్టీ వేర్ కింద ఉంటాయి. ఇదేంటంటే మనకి రెండు పిల్లోస్, చిన్న చిన్న పిల్లోస్ కూడా వచ్చి ఉన్నదండి. అది ఫిఫ్టీన్ హండ్రెడ్ అంట. అలాగా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయండి. మంచి మంచి మోడల్స్ కూడా చాలా బాగున్నాయి. ఇగోండి, ఇవన్నీ మనకి bed sheets six by six, six by seven, seven by seven, eight by eight, king size అలా ఉన్నాయండి. ఇంకా ఇలాగా పంచెలు, కండువాలు, ఇలాగ రామరాజ్ కాటన్వి అవి కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి. అవి కూడా తీసేసుకోవచ్చు అన్నమాట. ఇంకా శారీస్ కూడా చెప్పలేనన్ని శారీస్ ఉన్నాయండి. కాటన్ శారీస్, సిల్క్, సింథటిక్ అలా ఏవైనా ఉన్నాయన్నమాట. అన్ని రకాలు ఉన్నాయి. ఇది చూడండి, ఈ లాంగ్ ఫ్రాక్ చక్కగా మంచి వైట్ కలర్లో చిన్న చిన్న పువ్వులు ఉండి చాలా బాగుందండి చూడడానికి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అంటే అది. చక్కగా లైనింగ్ వేసి స్టిచ్ చేసి ఉన్నాయండి. మన సైజు చూసుకొని తీసేసుకోవడమేమాట. ఇగోండి, ఈ బ్లాక్ అయితే ఫైవ్ నైంటీ ఫైవ్ రూపీస్ అంటండి. చాలా బాగున్నాయండి. ఇలాంటి మోడర్న్ క్లా మోడర్న్గా కుట్టిన టాప్లు అవి చాలా బాగున్నాయి ఇక్కడ కలెక్షన్ అయితే. ఇగోండి, నెక్స్ట్ చూడండి, ఇగోండి ఇలా కార్పెట్లు ఉన్నాయి. నెక్స్ట్ ఇలాగ క్రష్ ఉంటుంది కదండి, క్రష్ మెటీరియల్ ఉంటుంది కదా, అది కూడా ఉందండి. మీటర్ వన్ ఫిఫ్టీ అలా మాట. ఇంకా రియాన్ మీద వర్క్ వచ్చినవి అలా అవి కూడా ఉన్నాయండి మనకి. అవి అయితే వన్ ఫిఫ్టీ రూపీస్ మాట. ఇలా సీక్వెన్స్ వర్క్లు వచ్చినవన్నీ కూడా మీటర్ వన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇంకా పెద్ద పన్నా అండి. ఇది చూడండి, చాలా బాగుందండి. ఇలా షేడింగ్స్ లా వచ్చిందన్నమాట. మనకి మీటర్ వన్ ఫిఫ్టీ పడుతుంది. మన ఇలాగ తాన్లో ఉంది కదా, సారీ కిందైనా తీసుకోవచ్చు అన్నమాట. ఈ లెవెండర్ ఇప్పుడు చాలా ఫ్యాషన్గా ఉంది కదండి, మన సారీ కిందైనా తీసుకోవచ్చు, లేకపోతే లాంగ్ ఫ్రాక్ అయినా స్టిచ్ చేసుకోవచ్చు. ఇంకా చూడండి, నెట్ క్లాత్ ఉంటుంది కదండి, అలాంటి నెట్ క్లాత్లు కూడా ఉన్నాయి. ఇది అయితే మీటర్ హండ్రెడ్ రూపీస్ అని అంటే చాలా కలర్స్ ఉన్నాయండి. చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి. వాటికి సరిపడా లేసులు కూడా ఉన్నాయండి. మనం ఏదైనా స్టిచ్ చేయించుకోవాలనుకుంటే లేసులు అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ప్యాంటు షర్టు సెట్లు ఉన్నాయండి. ఏంటంటే ఎవరికైనా బట్టలు పెట్టాలి అలా అనుకుంటే చక్కగా ఒకే ఒక గిఫ్ట్ బాక్స్లో అలా వచ్చేసాయి అన్నమాట. ప్యాంట్ షర్టు సెట్ మాట అది. ఇక చూడండి, ఇంకా can can అంటాం కదండి, క్యాన్ క్యాన్లు కూడా ఉన్నాయండి. అదైతే మనకి మీటర్ ఫిఫ్టీ రూపీస్కే ఉంటుందండి. మామూలుగా అయితే బయటన కొంచెం ఎక్కువ రేటుకే ఉంటాయి కదా, మనకి ఇక్కడ అన్ని చాలా తక్కువ రేటుకి ఇంకా ఆఫర్లు కూడా పెడతారండి. ఇలాగ కాంబో ప్యాక్లాగా అలా కూడా పెడతారన్నమాట. ఒకసారి విజిట్ చేస్తే మాత్రం చాలా బాగుంటుందండి ఈ షాప్ అయితే చూడడానికి. అంతా హోల్సేల్గా ఉంటాయన్నమాట మనకి. ఇదేంటంటే మనకి వైజాగ్లోని కూర్మన్పాలెంలో ఉన్న ఆటో నగర్లో గణపతి టెక్స్టైల్స్ అండి. వాళ్ళది ఒక ఒక షాప్ అయితే ఇప్పుడు చూసాము. వాళ్ళది సెకండ్ బ్రాంచ్ కూడా ఈ మధ్యన రీసెంట్గా ఓపెన్ చేశారండి. ఇది సెకండ్ బ్రాంచ్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుందండి. అన్ని మెటీరియల్స్ ఇక్కడ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అందులో కూడా ఏమున్నాయి చూద్దాం రండి. ఇగో చూసారా, ఇక్కడ ఫ్రాక్లు, లాంగ్ ఫ్రాక్లు అన్నీ స్టిచ్ చేసి ఉన్నాయండి.
ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయండి. ఇదేంటంటే one plus one eight hundred rupees అంటండి మనకి ఈ లాంగ్ ఫ్రాక్లు. ఇంకా ఈ ఇటు సైడ్ ఉన్నవి one plus one six hundred అండి. రెండు మనకి సిక్స్ హండ్రెడ్కి వస్తున్నాయి అన్నమాట. ఇలాగ చక్కగా మనకి క్లాత్కే ఎక్కువ రేటు పడుతుంది, ఇంకా స్టిచ్చింగ్కి కూడా మనకి ఛార్జెస్ అవుతాయి కదండి. అలాంటిది క్లాత్, స్టిచ్చింగ్ ఛార్జెస్ అన్నీ కలిపి ఈ రేట్లు అంటే నాకైతే రీజనబుల్గా అనిపించాయండి. చక్కగా అమ్మాయిలు ఇవాళ రేపు ఈ లాంగ్ ఫ్రాక్లు చాలా ఇష్టపడుతున్నారు కదండి. లాంగ్ ఫ్రాక్లు ఫ్యాషన్ ఉంది కదా, ఇలాగ డైరెక్ట్గా రెడీమేడ్ తీసేసుకుంటే చాలా బాగుంటుంది. విత్ లైనింగ్ కూడా వేసున్నాయండి. కొన్నిటికైతే ఇలా బుట్ట చేతులు అన్నీ అలాగ ఫ్యాషన్గా కుట్టారండి. చాలా బాగున్నాయి మోడళ్ళు. ఎందుకంటే వీళ్ళదే ఇక్కడ స్టిచ్చింగ్ కూడా ఇక్కడే ఉంటుందండి, కిందనే చేస్తారన్నమాట. అందుకని వీళ్ళు చాలా తక్కువ రేట్లకైతే ఇస్తున్నారన్నమాట. ఇగోండి ఇక్కడ కూడా డోర్ మ్యాట్లు అన్నీ ఇలాగ వరుసగా పెట్టేసి ఉన్నాయండి. ఇగో చూడండి, మొత్తం ఈ ఏరియా అంతా కర్టెన్స్, బెడ్షీట్లు, ఆఫర్లు పెట్టినవన్నీ ఇలా ఇక్కడ పెట్టేశారన్నమాట ఎంట్రన్స్లో. ఏంటంటే మనకి ఒక్కొక్క పీసు ఉండిపోయినా మనకి చూడండి సోఫా వెనక్కి వేసే క్లాత్లు ఉంటాయి కదండి, అవి కూడా ఒక్కొక్కటి మిగిలిపోతాయి కదా, అలాంటివి కూడా ఇక్కడ ఫిఫ్టీ రూపీస్కి ఇలా పెట్టేశారన్నమాట. ఇలా చాలా ఆఫర్లు అయితే పెట్టారండి ఇక్కడ. ఇక చూసారు, ఇవి మనం మిక్సీ మీద కవర్ కింద వేసుకోవడానికి, లేకపోతే గ్రైండర్ మీద కవర్ కింద వేసుకోవడానికి మనకి ఫిఫ్టీ రూపీస్కి పడుతున్నాయి కదా, బాగున్నాయి అనిపించిందండి నాకైతే. దేని మీద టిపై మీద వేసుకోవచ్చు, లేకపోతే మెషిన్ మీద కవర్ లాగా వేసుకోవచ్చు. ఇగోండి ఇవన్నీ అంతే, ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ పడుతుందన్నమాట. నెక్స్ట్ ఇగో చూసారా, ఇలాగా రగ్గులు అయ్యి కాంబో ఆఫర్లు పెట్టారండి. వన్ ప్లస్ వన్, అలాగా six by seven, six by four, అలా చాలా సైజుల్లో రగ్గులు అవన్నీ కూడా ఉన్నాయండి. రెండు కలిపి ఐదు వందలు, రెండు కలిపి ఆరు వందలు, అలాగా చాలా చాలా కాంబినేషన్స్లో అయితే పెట్టారన్నమాట. కొన్ని అయితే four pieces five hundred, three three pieces five hundred అలా కూడా ఉన్నాయండి. ఇగోండి ఈ కర్టెన్స్ అన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయన్నమాట. ఫోర్ పీసెస్ ఫైవ్ హండ్రెడ్ అలా దాంట్లో ఉన్నాయండి. నెక్స్ట్ షాప్లోకి అయితే వెళ్దాము. ఇగోండి లోపలైతే సారీస్ మనకి బ్రాండెడ్వి కూడా ఇక్కడ దొరుకుతాయండి. జెంట్స్కి సంబంధించిన కౌంటర్ మాట ఇదంతాను. మొత్తం ప్యాంట్లు, షర్ట్లు, హుడీస్ అన్నీ ఇక్కడ ఒక్క దగ్గరే దొరుకుతాయండి. చూడండి వరుసగా ఉన్నాయన్నమాట. ఇగోండి కొత్త షాప్లో ఇంకా బాగున్నాయండి. సోఫా మీద వేసిన కవర్లు చూడండి, అది ఈచ్ వన్ ఫిఫ్టీ పడుతుంది. మనకి ఎన్ని కావాలంటే కొన్ని సోఫాలకి సిక్స్ సరిపోతాయి, కొన్ని టెన్ పడతాయి, అలా ఉంటుంది కదండి. అలా తీసుకోవచ్చు మనకి ఎన్ని కావాలంటే అన్ని. ఇవి చూడండి టవల్స్, సారీస్, గద్వాల్ సారీస్, మనకి సాఫ్ట్ సిల్క్, కాటన్ సిల్క్, అలా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. చాలా చాలా బాగున్నాయి అన్నమాట. సారీస్ కలెక్షన్ కూడా చాలా బాగుందండి. ఇగో చూడండి పటోలీ సారీస్ అవి కూడా ఇప్పుడు ఎక్కువ ఫ్యాషన్ ఉంది కదా, ఆ సారీస్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. ఒకటి రెండు అని కాదండి, చాలా వందల్లో ఉన్నాయన్నమాట కలెక్షన్ అయితే. చాలా చాలా బాగున్నాయి. ఇగో చూడండి మంచి మంచి సారీస్, మనకి తక్కువ రేట్లు. రేట్ ఏమో ఇది ఈ సారీ అయితే మనకి ఫోర్టీన్ హండ్రెడ్ పడుతుందంటండి. చాలా బాగున్నాయండి. చా చూడడానికి మనకి అసలు టైం సరిపోదు అన్నమాట. ఒక రోజంతా కేటాయించుకొని రావాలి షాపింగ్. ఈ షాప్కి వద్దాం అనుకుంటే మాత్రం ఒక రోజంతా కేటాయించుకోవాలి. మంచి మంచి కలెక్షన్ అయితే ఉంది. ఇక చూడండి ఈ డ్రెస్ మెటీరియల్, ఇదైతే మనకి ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ పడుతుందండి.
ఫిఫ్టీ ఫైవ్ అండి. ఫోర్టీన్ నైంటీ ఫైవ్ది ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్కి వస్తుంది.
చాలా బాగుందండి, మంచి వర్క్ వచ్చింది, క్లాత్ బాగుందండి.
అన్నీ ఇలా వచ్చాయి.
ముఖ్యంగా క్లాత్ చాలా బాగుంది, మంచి కాటన్. ఇంకా ఇవాళ రేపు ఈ ఆర్గంజా క్లాత్లు ఒకటి చాలా ఫ్యాషన్గా ఉన్నాయి కదండి. వన్ నైంటీ ఫైవ్ రూపీస్ అంటండి మీటరు. ఇవి కూడా చాలా బాగున్నాయి. లాంగ్ ఫ్రాక్లు అవి స్టిచ్చింగ్ చేయించుకుంటే ఇవి చాలా బాగా వస్తాయి. నెక్స్ట్ ఏంటంటే ఇక చూడండి, ఈ ఆర్గంజాలో ఈ బ్లూ కలర్ భలే బాగుందండి. క్లాత్ ఇలా పట్టుకోవడానికి చాలా స్మూత్గా చాలా జారిపోతున్నట్టుగా అలా ఉందన్నమాట. ఈ వీటితో లాంగ్ ఫ్రాక్లు అయితే చాలా బాగుంటాయండి అమ్మాయిలకి. ఇక చూసారా, ఇవన్నీ వాటిలో కలర్స్ మాట ఇవన్నీ. నెక్స్ట్ ఏంటంటే బాటమ్ క్లాత్లు కూడా ఉన్నాయండి. చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది మనకి మీటర్ ప వంద రూపాయలు పడుతుందండి. ఇది కూడా పెద్ద పన్నా వచ్చిందన్నమాట. నెక్స్ట్ జెంట్స్కి సంబంధించినవండి. ఇలాగ షేర్వానీలు అవి కూడా ఉన్నాయి. ఇంకా సూట్లు ఉన్నాయండి. నెక్స్ట్ ఓన్లీ బ్లాజర్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇలాగా కంప్లీట్ షాపింగ్ అన్నమాట. ఒకే షాప్లో అన్ని అన్ని రకాలు మనకు దొరుకుతున్నాయండి. ఇగో చూడండి, బ్లాజర్స్ కూడా చాలా బాగున్నాయండి. మంచి మంచి కలర్స్. లేదు ఇక్కడే స్టిచ్చింగ్ చేస్తారు కాబట్టి మనం సైజులు ఇచ్చినా మనం స్టిచ్చింగ్ చేయించుకోవచ్చు. ఇది చూడండి, మల్టీ కలర్లో ఇది ఒకటి చాలా బాగుంది. చక్కగా చిన్న సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చిందండి. Metre one ninety five rupees. ఇది కూడా డ్రెస్లకు బాగుంటుంది. ఇది ఇది చూడండి, ఇది కోటా సిల్క్ లా వచ్చిందండి. ఈ క్లాత్ కూడా చాలా బాగుంది. ఇదైతే మనకి వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంటండి మీటరు. మన టాప్ లై కూడా కుట్టించుకోవచ్చు. ఇది చూడండి, రెడీమేడ్ చక్కగా సీక్వెన్స్తో చికెన్ ఆయిల్ చికెన్ వర్క్ అంటాం కదండి, అది వచ్చింది. ఫ్రంట్ బ్యాక్ కూడా వచ్చింది. ఇదేంటంటే చిప్ వర్క్ లేకుండా వచ్చింది, ప్లెయిన్గా వచ్చింది అనమాట చికెన్ వర్క్తో. చికెన్ వర్క్ మీద చిప్స్తో కూడా వచ్చిందండి. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మనకి ఏంటంటే లార్జ్ నుండి ఫైవ్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతాయండి. ఇందులోని three double X L, triple X L, four X L, five X L అలాగా అన్ని సైజుల్లో కూడా దొరుకుతున్నాయి అన్నమాట. మనకి ఇక్కడ ట్రయల్ రూమ్ కూడా ఉందండి. చక్కగా మనం ట్రై చేసుకోవచ్చు, చూసుకొని వేసుకొని చూసుకొని సైజు మనకి ఏది సరిపోతుందో చూసుకొని అలా తీసుకోవచ్చు అన్నమాట. ఇంకా ఇక్కడ చూడండి, అమ్మాయిలకి ఉన్నాయండి, చిన్న పిల్లలకి ఉన్నాయి. ఇక్కడ ఫ్రాక్స్ ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇది చూడండి, ఈ frock eight ninety five rupees పడుతుందంట. ఎన్ని కలెక్షన్ ఉందంటే చాలా బాగుందండి. ఇప్పుడు ఫస్ట్ బర్త్డేకి ఏదైనా పండగలకి వచ్చినప్పుడు స్పెషల్గా వెయ్యాలి అనుకుంటే ఇలాగా కుచ్చులు కుచ్చులు గౌన్లు అలాగా చాలా బాగున్నాయండి. ఎక్కువ ఫ్రిల్స్ పెట్టి ఉన్న గౌన్లు లోపల can can వేసి ఉంటాయి కదండి ఆడపిల్లలవి, అవి చాలా బాగున్నాయి. నెక్స్ట్ నైటీస్ ఉన్నాయండి. నైటీస్ కూడా అంతేనండి, ఇక్కడే కుడతారన్నమాట. అందుకు చాలా చాలా కలెక్షన్ ఉందన్నమాట. మనకి చాలా సైజుల్లో ఉన్నాయండి. ఇలాగ వర్క్ వచ్చిన నైటీలు ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి. ఇవి కూడా నైటీల్లో కూడా చాలా కలెక్షన్ ఉంది. నెక్స్ట్ ఈ డ్రెస్ చూడండి, ఇదొక త్రీ పీస్ సెట్ అన్నమాట. చాలా బాగుందండి. సీక్వెన్స్ వర్క్ వచ్చి మనకి పార్టీ వేర్లా ఉందన్నమాట. రేట్ అయితే మాత్రం ఎయిట్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి. ఆ రేట్ కూడా ఇది చాలా బాగుంది. ఇగో చూడండి, లైనింగ్ కూడా మంచిగా వేశారు. ఇంకా లోపల can can వేశారండి. అది కూడా చిన్న ఫ్రిల్స్ వరకే కాకుండా పై వరకు కూడా ఉందన్నమాట. ఎక్కువ క్లాత్తో can can కూడా పెద్దది పెట్టి చాలా బాగుంది.
మనకి బుట్టలా వచ్చిందన్నమాట చూడడానికి. ఇగోండి ఇవన్నీ కిడ్స్వి మనకి వింటర్ వేర్. ఇలాగ చాలా కలెక్షన్ అయితే ఉందండి, చాలా బాగున్నాయి. చూడండి ఎంత మోడర్న్గా ఉన్నాయో ఫ్రాక్స్ కూడా చాలా చాలా వెరైటీ వెరైటీగా ఉన్నాయండి. అమ్మాయిల డ్రెస్సులు చూడడానికే చాలా బాగుంటాయి కదా, అందులో ఇన్ని మోడల్స్ ఒకే దగ్గర చూసేసరికి చాలా బాగా అనిపించిందండి. ఇక చూసారా ఇవన్నీ కూడా అమ్మాయిల డ్రెస్సుల్లో కలెక్షను. ఇంకా హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయండి మనకి ఫ్రెండ్లీ బడ్జెట్, చాలా చాలా తక్కువ రేట్లో హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుందండి, మంచి క్వాలిటీ ఉన్నాయి. ఇగో చూసారా ఇవన్నీ బ్యాగ్లు, మ్యాట్లు, పిల్లో కవర్స్, క్విల్ట్లు అండి. ఇగోండి ఈ క్విల్ట్ చూసారా, మనకి క్విల్ట్లు కూడా ఉన్నాయి. ఇలాగా రగ్గులలో ఇలాంటి క్విల్ట్లు కూడా ఉన్నాయి. మనకి ఏసీ వేసుకున్నప్పుడు ఇలాగా వాడుకోవడానికి అది బాగుంటాయి కదండి. అవి కూడా వీళ్ళు సొంతంగా స్టిచ్ చేసి ఇలా సేల్ చేస్తున్నారండి. మనకి ఇంకా పిల్లోస్ కూడా ఉన్నాయండి. మనకి ఏంటంటే నార్మల్ పిల్లోస్ ఉన్నాయి. ఇప్పుడు మనకి చూడండి ఇలాగ డాక్టర్ సజెస్ట్ చేస్తున్నారు కదా ఇలాంటి పిల్లోస్ వాడండి అని, నెక్ పెయిన్ ఉన్న వాళ్ళ కోసం. అదండి సంగతి. ఇలాగా రకరకాలుగా ఉన్నాయండి. ఒక ఫ్యామిలీలో ఏమేమి బట్టలు అవసరమో అవన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. అదండి సంగతి. Thank you for watching.